అండి, welcome to Durga kitchen world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? సాంబార్ అండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. అందులో రెండు కప్పుల వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్లు రానివ్వాలి. ఇలా ఉడికాక పప్పు గుత్తితో మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే వేరే కుక్కర్ గిన్నె పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటాలు, సొరకాయ, మునక్కాడ, వంకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా ఉడికాక ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, కారం వేసుకొని కాసేపు మరగనివ్వాలి. ఇలా సాంబార్ పొంగు వచ్చే టైంలో సరిపడినంత సాల్ట్, కొద్దిగా సాంబార్ పొడి, కొత్తిమీర వేసి కాసేపు మరిగించుకోవాలి. తాలింపు వేసుకోవడానికి చిన్న కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపుని సాంబార్లో వేసి మూత పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా సాంబార్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే మీరు తయారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.